ఫ్రెండ్స్, ఒక ఊరిలో 11 ఏళ్ల బాలుడు రాజు అనే యువకుడు రోడ్డుపై నడుచుకుంటూ వెళ్తూ ఉంటాడు. అప్పుడు ఆ రాజుకి రోడ్డు మీద ఓ గాయపడ్డ పాము కనిపిస్తుంది. అందరూ చూస్తూ ఉన్నారు కానీ దాన్ని ఎవరు పట్టించుకోరు. అప్పుడు రాజు ఆ గాయపడ్డ పాము దగ్గరికి వెళ్ళి ఆ గాయాన్ని చూసి ఆ గాయానికి మందు పెట్టి పక్కనే ఉన్న పొదల చాటు దింపేస్తాడు. కొన్ని రోజులు గడిచాక రాజు నిద్రిస్తున్న టైములో రాజు దగ్గర అదే పాము ప్రత్యక్షమై, ఆ రోజు నువ్వు నన్ను రోడ్డు మీద గాయాలతో ఉంటే కాపాడావు కదా, నేను నీకు ఒక వరం ఇస్తున్నాను. నా దగ్గర ఒక ప్లేటు ఉంది, ఆ ప్లేటు నీకు ఇస్తున్నాను, దానిలో నువ్వు ఏది వేసినా అది బంగారం అవుతుంది అని చెప్పి మాయమవుతుంది. అలా మాయమైన వెంటనే తన చేతిలో ఓ ప్లేటు వచ్చి ప్రత్యక్షం అవుతుంది. ఆ ప్లేటుని తీసుకొని రాజు దానిలో ఒక రాళ్లను వేస్తాడు. వెంటనే అది బంగారం అయిపోతుంది. రాజుకు అర్థమవుతుంది ఇదొక మ్యాజిక్ ప్లేట్ అని, దీంట్లో ఏది వేసినా బంగారం అవుతుందని గ్రహిస్తాడు. ఈ పాము వల్ల నాకు మంచి జరిగింది అనుకుంటాడు. వెంటనే ఆ ప్లేట్లో వేసిన బంగారంతో ఊరి ప్రజలకు సహాయం చేయాలనుకుంటాడు. ముఖ్యంగా పేదవాళ్లకు సహాయం చేయాలనుకుంటాడు. అనుకున్న వెంటనే ఊరిలోకి వెళ్ళి పేద ప్రజలకు సహాయం చేస్తూ ఉంటాడు. అలా కొన్ని రోజులు గడిచిపోతుంది. ఒకరోజు ఊరిలోని పేద ప్రజలు అందరూ వచ్చి రాజును మెచ్చుకుంటారు. నీవు మాకు సహాయం చేస్తున్నందుకు మీకు రుణపడి ఉంటాము అని రాజుని మెచ్చుకుంటారు. అప్పుడు రాజు, ఆ రోజు ఆ పాముకి నేను సహాయం చేయడం వల్ల ఈరోజు నాకు ఇంత పేరు ప్రతిష్టలు మర్యాదలు వచ్చాయి అని సంతోషపడతాడు. ఈ కథలో నీతి ఏమిటంటే, నువ్వు ఎవరికైనా మంచి చేస్తే ఎప్పుడైనా దేవుడు నీకు మళ్ళీ తిరిగి మంచిని చేస్తాడు. ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.